చేస్తున్నామంటే మనం ఆయుష్ కి సంబంధించి ఆఫ్ కోర్స్ నెట్వర్క్ హాస్పిటల్స్ ఇవన్నీ మనం బిల్డ్ చేస్తున్నాము. వాటితో పాటు ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్స్ అని చెప్పి, ఇది ఒకవేళ మీరు ఎవరు వినకపోతే దయచేసి, there are free panchakarma treatments that are being offered in all our hospitals, Ayurveda hospitals. India మన విజయవాడలో కూడా ఒక హాస్పిటల్ ఉంది. సో మీరు ఎక్కడికి వెళ్ళి ఆయుర్వేద ట్రీట్మెంట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ తీసుకోవచ్చు. మెడిసిన్స్ సహా మీకు డయాగ్నోస్ చేసి ఇస్తారు. దీంతో పాటు ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్స్ అని చెప్పి మనకి త్రూ అవుట్ the state ఒక 136 ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్స్ ఉన్నాయి. ఈ 136 ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్స్ లో యోగా నేర్పుతారు. దాని తర్వాత మీకు ఆబ్వియస్లీ స్టీమ్ బాత్స్ అవన్నీ ఉంటాయి. అండ్ then వాటితో పాటు పంచకర్మ ట్రీట్మెంట్ మన ఇండియన్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ ప్రకారం ఎలా ట్రీట్ చేయాలో వాటన్నిటిని కూడా ట్రీట్ చేస్తారు. చాలా మందికి ప్రాబ్లమ్స్ ఉంటాయి, స్పాండిలైటిస్ problems are arthritis problems. ఇవన్నీ అలోపతిక్ మెడిసిన్స్ మీరు వాడచ్చు, బట్ then వాటికన్నా కూడా there are proven results in this panchakarma treatments and then Indian system of medicine. And obviously insomnia, నిద్ర పట్టకపోవడాలు చాలా మందికి చాలా ప్రాబ్లం ఉంటుంది. సో వీటన్నిటికీ best treatment is possible and then government is giving free of cost. So please make use if somebody is having any issue. And ఇందాక నేను మీకు చెప్పినట్టు ఇంటిగ్రేటెడ్ హాస్పిటల్స్ అంటే ఆయుష్ అలోపతి కలిపి ఉండేటటువంటి హాస్పిటల్స్ ని ఇప్పుడు government is planning across all the districts. And then మనకున్నటువంటి డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ లో కూడా ఇప్పుడు ఆయుష్ కి సపరేట్ గా ఒక విభాగం ఇచ్చి అక్కడ మళ్ళీ మనకు సంబంధించినటువంటి డాక్టర్స్ ని కూడా మనం పెట్టడం జరుగుతుంది.